Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు. ఆమేన్. మనం చేసిన ప్రార్థన, మనము పెట్టిన రోదన, మనము ఏడ్చిన ఏడ్పు, బాధను భరించలేక మనం వేసిన కేకలను ఆయన విని ఉన్నాడు. ఆయన విన్నాడు గనక ఆయన మన కొరకు నిలిచి ఉన్నాడు. ఆయన మనల్ని కరుణించాలని ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన నిలిచి ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే, మనం దేనికోసమైతే ప్రార్థన చేస్తూ ఉన్నామో, దేనికోసమైతే మనము రోధిస్తూ ఉన్నామో, దేనికోసమైతే మనం దుఃఖపడుతూ ఉన్నామో, దేనికోసమైతే కేకలు వేస్తూ ఉన్నామో వాటన్నిటినీ జరిగించటానికి ఆయన నిలిచి ఉన్నాడు మన కొరకు. ఆయన మ- మనల్ని కరుణించటానికి, మన ఎడల ఆ కృప చూపించటానికి నిలిచి ఉన్నాడు మన కొరకు. యేసుక్రీస్తు వారు యెరికోకి వచ్చి యెరికో నుంచి తిరిగి బయలుదేరుతూ ఉన్నప్పుడు అనేకమైన జనసందోహముతోనూ తన యొక్క శిష్యులతోనూ యెరికో నుంచి బయలుదేరి వస్తూ ఉన్నాడు. అయితే ఆ యెరికోకి యెరికో నుంచి వచ్చేటటువంటి ఒక త్రోవలో ఒక భిక్షగాడు అక్కడ ఉన్నాడు. అక్కడ కూర్చొని ఉన్నాడు. ఎందుకంటే ఎవరైనా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు తనకు ఏదైనా భిక్షం ఏదైనా ఇస్తారేమోనని. అతను గుడ్డివాడు, అతని పేరు బర్తమయి. అయితే ఆ గుడ్డివాడు ఎవరైనా భిక్షమేస్తారేమోనని ఆ త్రోవ పక్కన కూర్చొని ఉన్నప్పుడు అనేకమైన జనసందోహము వస్తూ ఉన్నట్టుగా అతనికి వినపడుతూ ఉంది. ఈ అనేకమైన జనసందోహము వస్తూ ఉన్నట్టుగా వినపడుతూ ఉంటే చాలామంది జనం వస్తూ ఉన్నట్టున్నారు, ఖచ్చితంగా నాకు ఏదో ఒక సహాయము చేస్తారు అని ఆశపడి చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నాడు. కనిపించట్లేదు గనక చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నాడు. ఎవరైనా తన వైపు వస్తూ ఉన్నట్టుగా అడుగులు చప్పుడు ఏమైనా వినపడుతుందేమో, ఎవరైనా నన్ను పిలుస్తారేమో, సహాయం చేయటానికి ఎవరైనా నన్ను పిలుస్తారేమోనని చాలా జాగ్రత్తగా వింటూ ఉన్నాడు. అట్లా జాగ్రత్తగా వింటూ ఉన్నటువంటి సమయంలో ఆ అక్కడ ఉన్నటువంటి ఆ జన సందోహము మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏవేవో విషయాలు మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నారు. ఆయన్ని దాటి వెళుతూ ఉన్నారు. ఆయన దాటి వెళుతూ ఉన్నప్పుడు ఆ మాటల్లో మాట ఒక మాట ఆయనకి వినిపించింది. అదేంటంటే, ఈయన నజరేయుడైనటువంటి యేసు అని. ఆ గుంపులో ఎవరో మాట్లాడుకుంటున్నారు ఆ మాట. ఆ మాట ఎవరు అంటే అది జాగ్రత్తగా సహాయం ఏదైనా చేస్తారేమో, భిక్షం ఏదైనా వేస్తారేమోనని ఎదురు చూస్తున్నటువంటి ఆ ఆలో సహాయం ఏదైనా చేస్తారేమోనని చెప్పి వింటూ జాగ్రత్తగా వింటూ ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఆ మాట వినిపించింది. ఈయన నజరేయుడైనటువంటి యేసు అని ఎప్పుడైతే వినిపించిందో వెంటనే కేక వేశాడంట. ఏమని? దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుము అని. ఆ పక్కనున్న వాళ్ళు, ఎందుకంత పెద్దగా అరుస్తూ ఉన్నావు, ఆయన చాలా దూరం ఉన్నట్టుగా ఉన్నాడు, ఇంతమంది జనంలో ఆయనకి ఎలా నువ్వు నువ్వు పిలిచిన ఆయనకి ఎలా అర్థమవుతుంది, అరవద్దు, నువ్వు కేక వేయమాక అంటూ ఉన్నారు. కానీ ఈయన మళ్ళీ కేక వేస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుము, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేస్తూనే ఉన్నాడు. ఆ పక్కనున్న వాళ్ళందరూ ఎందుకు అరుస్తున్నావు, అరవద్దు, ఊరకుండు అని అతన్ని అరవకుండా ఉండేలాగా చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జనం బాగా ఉన్నారు, నువ్వు ఎంత అరిసినా కూడా ఆయనకి వినపడకపోవచ్చు, లేదా అరిస్తే ఆ పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉండి ఉండొచ్చు. అందుకని వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు అరవద్దు, నువ్వు పిలవద్దు, నువ్వు గోల్ చేయొద్దు అంటూ ఉన్నారు. కానీ ఆయన అంటే ఆ బర్తిమయి ఎప్పుడైతే వాళ్ళు ఆయన్ని అరవద్దు అంటూ ఉన్నారో ఆయన మరీ ఎక్కువగా కేకలేస్తా ఉన్నాడు, ఇంకా ఎక్కువగా, అంటే ఆయన దాటిపోతాడేమో, ఆయన వెళ్ళిపోతాడేమోనని మరీ ఎక్కువగా కేకలేస్తూ ఉన్నాడు. మరి ఎక్కువగా కేకలు వేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అతని యొక్క కేకను విని అక్కడ నిలిచి అతన్ని పిలవండి అని చెప్పాడు. అంటే ఆయన కేకను, అంటే ఆ భిక్షగాడు యొక్క కేకను, ఆ బర్తిమయి యొక్క కేకను దేవుడు విని ఆయన కొరకు నిలిచి ఆయన కొరకు నిలిచి అతన్ని పిలవండి అంటే అప్పుడు ఆ పక్కనున్న వాళ్ళందరూ అంటున్నారు, ఇంక నువ్వు భయపడ మాకు, ఇంక నువ్వు ధైర్యంగా ఉండు, ఎందుకంటే నువ్వు కేకేసావు కదా, అది ఆయనకి వినిపించింది, నిన్ను రమ్మంటున్నాడు రా అని చెప్పి ఆయన దగ్గరికి తీసుకొని వెళ్తే, అయ్యా నీకు ఏం చేయాలనుకుంటూ ఉన్నావు అంటే, అయ్యా నాకు కళ్ళు లేవు, నాకు చూపునివ్వయ్యా అని అడిగితే దేవుడు అతనికి చూపును దయచేశాడు. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దేవుడు అతని కొరకు ఎలా నిలిచి ఉన్నాడు అంటే అతను పిలిచాడు, అతను కేకలు వేశాడు, అతను తన యొక్క బాధను గురించి ఆయనకి తెలియజేసుకున్నాడు. ఆ బాధను గురించి తెలియజేసేటప్పుడు కొన్నిసార్లు అందరూ కూడా అరవద్దు, పిలవద్దు, కేకలు వేయొద్దని ఆయన్ని అడగకుండా చేసేటటువంటి ప్రయత్నాలు జరిగినాయి. మనము కూడా దేవునికి మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవుని మనం పిలుస్తూ ఉన్నప్పుడు ఈ పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనం ఏడిస్తే మన పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనం కేకలు వేస్తే మన పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మనము ప్రార్థిస్తూ ఉంటే పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని చెప్పి మనము కొన్నిసార్లు ప్రార్థించకుండా, కొన్నిసార్లు అడగకుండా, కొన్నిసార్లు దేవుణ్ణి పిలవకుండా ఉంటాం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఆయన్ని ఎప్పుడు ఎప్పుడు కూడా మనము అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి.
ఆయన మన కొరకు నిలిచి ఉన్నాడు. ఎట్లాగైతే బర్తిమయి కోసము ఆయన నిలిచి ఉన్నాడో, ఈరోజు మనము చేసిన ప్రార్థనను విని కూడా ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన బర్తిమయి కేకలు విని దేవుడు నిలిచి అతనికి సహాయం చేశాడు. దేవుడు నిలిచి అతనికి అతన్ని కరుణించాడు. అట్లాగే దేవుడు మనల్ని కూడా, అంటే మన యొక్క ప్రార్థన విని, మన యొక్క ఏ మన యొక్క రోదన విని, మన యొక్క ఏడుపు విని, మన యొక్క కేకలను విని ఆయన కూడా మన కొరకు నిలిచి ఉన్నాడు. ఆయన కూడా ఈరోజు మనల్ని ఖచ్చితంగా కరుణిస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే, చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా అనుకొని మనము దేవునితో మాట్లాడాలి అనుకున్నది మాట్లాడటమే, మనము దేవునికి ప్రార్థన చేయాలనుకున్నది చేయటమే. దానిలో ఎలాంటి ఆటంకము లేకుండా మనము దేవుణ్ణి పిలిస్తే ఆయన ఖచ్చితంగా మన కొరకు నిలిచి ఉంటాడు, ఖచ్చితంగా మనకి సహాయము చేస్తాడు. ఆమేన్.